ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం మీ జీవితాన్ని, మీ ప్రశాంతతని పూర్తిగా మార్చేసే శక్తి ఉన్న విషయం. మనలో చాలామందికి ఉండే ఒకే ఒక్క పెద్ద సమస్య అతిగా ఆలోచించడం. రాత్రి పడుకుందామని కళ్ళు మూసుకుంటారు, కానీ నిద్ర రాదు. ఎందుకు? మైండ్లో ఏదో ఒక ఆలోచన తిరుగుతూనే ఉంటుంది. గతం గురించి బాధ లేదా భవిష్యత్తు గురించి భయం, ఎవరో ఏదో అన్నారని, రేపు ఏం జరుగుతుందో అని, ఇలా ఆగకుండా ఆలోచనల ప్రవాహం వస్తూనే ఉంటుంది. ఈ ఆలోచనలని ఆపాలని మీరు ఎంత ప్రయత్నించినా అవి ఇంకా ఎక్కువవుతూనే ఉంటాయి తప్ప తగ్గవు. అసలు ఈ అతిగా ఆలోచించడం వల్ల మన ఎనర్జీ ఎంత వేస్ట్ అవుతుందో, మనం యూనివర్స్కి పంపించే వైబ్రేషన్స్ ఎంత దెబ్బతింటాయో మీకు తెలుసా? మీరు లా ఆఫ్ అట్రాక్షన్ని ప్రాక్టీస్ చేస్తున్నా, మరేదైనా సాధించాలనుకున్నా, ఈ Overthinking అనేది ఒక పెద్ద అడ్డుగోడ. మరి దీనికి పరిష్కారం లేదా? ఖచ్చితంగా ఉంది. ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మిక గురువు Osho మనసు గురించి, ఆలోచనల గురించి చెప్పినంత అద్భుతంగా మరెవరూ చెప్పలేదేమో. ఈరోజు ఈ వీడియోలో అసలు ఈ ఆలోచనలని కంట్రోల్ చేయడం సాధ్యమేనా, Osho చెప్పిన ఆ సీక్రెట్ టెక్నిక్ ఏంటి అనేది చాలా వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తయ్యేసరికి మీ మైండ్ని చూసే విధానం పూర్తిగా మారిపోతుంది. మొదట మనం అసలు సమస్యని అర్థం చేసుకోవాలి. Osho ఏమంటారంటే, మీరు మీ మనసుతో యుద్ధం చేయడం ఆపేయండి. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఎందుకంటే మనలో చాలామంది చేసే తప్పు ఇదే. మనకు ఏదైనా నెగటివ్ ఆలోచన రాగానే లేదా అతిగా ఆలోచిస్తున్నామని అనిపించగానే, నేను ఆలోచించకూడదు, నేను ఆలోచించకూడదు అని మనసుని బలవంతంగా ఆపడానికి ప్రయత్నిస్తాం. కాని Osho ఒక అద్భుతమైన లాజిక్ చెప్తారు. మీరు దేన్నైతే బలవంతంగా ఆపాలని చూస్తారో అది ఇంకా ఎక్కువగా మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఉదాహరణకు, నేను ఇప్పుడు మిమ్మల్ని ఒక కోతి గురించి అస్సలు ఆలోచించకండి అని చెప్పాననుకోండి. మీ మైండ్ ఏం చేస్తుంది? ఖచ్చితంగా ఆ కోతి గురించే ఆలోచిస్తుంది. మనసు తత్వం అది. దాన్ని ఎంత అణచివేయాలని చూస్తే అది అంతలా తిరగబడుతుంది. అందుకే Osho మనసుని కంట్రోల్ చేయడానికి ధ్యానం అనే మార్గాన్ని ఎంచుకోమంటారు. కాని ఇక్కడ ధ్యానమంటే కళ్ళు మూసుకుని కూర్చోవడం మాత్రమే కాదు, అదొక అవగాహన. Overthinking గురించి Osho ఒక మాట అంటారు. మైండ్ అనేది ఒక ట్రాఫిక్ లాంటిది. మీరు రోడ్డు పక్కన నిలబడి ఉన్నారు అనుకోండి. రోడ్డు మీద కార్లు, బస్సులు, ఆటోలు, బైకులు అన్నీ వెళ్తూ ఉంటాయి. అవి ఆగవు, వెళ్తూనే ఉంటాయి. ఇప్పుడు మీరు ఆ ట్రాఫిక్ మధ్యలోకి వెళ్ళి ఆ వాహనాల్ని ఆపడానికి ప్రయత్నిస్తే ఏమవుతుంది? యాక్సిడెంట్ అవుతుంది, లేదా మీరే గాయపడతారు. కాని మీరు రోడ్డు పక్కనే నిలబడి కేవలం ఆ వెళ్తున్న వాహనాలని చూస్తూ ఉంటే, ఆ ఒక కారు వెళ్తోంది, ఒక లారీ వెళ్తోంది అని గమనిస్తూ ఉంటే, మీకు ఆ ట్రాఫిక్ వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా. సరిగ్గా మనసు కూడా అంతే. మీ ఆలోచనలు అనేవి ఆ ట్రాఫిక్ లాంటివి.
అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మీ తప్పు ఎక్కడ జరుగుతోంది అంటే మీరు ఆ ట్రాఫిక్లోకి దిగిపోతున్నారు. అంటే ఒక ఆలోచన రాగానే దాన్ని పట్టుకుని దాని వెనకాలే ప్రయాణం చేస్తున్నారు. ఉదాహరణకు, నాకు జాబ్ వస్తుందా అనే ఆలోచన వచ్చింది అనుకుందాం. అది జస్ట్ ఒక ఆలోచన. కాని మీరు ఏం చేస్తారు? ఆ ఆలోచనని పట్టుకుని, రాకపోతే ఏంటి, మా నాన్న ఏమంటారు, పక్కింటి వాళ్లు నవ్వుతారా, నా లైఫ్ ఏమైపోతుంది, ఇలా ఒక చిన్న ఆలోచనకి వంద ఆలోచనల్ని లింక్ చేసుకుంటూ వెళ్తారు. దీన్నే మనం అటాచ్మెంట్ అంటాం. Osho చెప్పేదేంటంటే ఆ ట్రాఫిక్లోకి వెళ్ళకండి, రోడ్డు పక్కన నిలబడి చూడండి. దీన్నే Osho సాక్షి భావం లేదా విట్నెసింగ్ అంటారు. ప్రపంచంలోనే అతి గొప్ప మైండ్ కంట్రోల్ టెక్నిక్ ఇదే, సాక్షిగా ఉండటం. మీ మైండ్లో ఆలోచనలు వస్తున్నప్పుడు వాటిని జడ్జి చేయకండి. ఇది మంచి ఆలోచన, ఇది చెడ్డ ఆలోచన, ఈ ఆలోచన నాకెందుకు వచ్చింది, ఛీ, ఇలాంటి ఆలోచన రాకూడదు కదా అని విశ్లేషించకండి. కేవలం చూడండి. ఆకాశంలో మేఘాలు వెళ్తున్నట్టుగా మీ మైండ్ అనే ఆకాశంలో ఆలోచనలు అనే మేఘాలు వెళ్తున్నాయి. మీరు ఆకాశం మాత్రమే. మేఘాలు వస్తాయి, పోతాయి. నల్లటి మేఘాలు రావచ్చు, తెల్లటి మేఘాలు రావచ్చు. కాని ఆకాశానికి ఆ మేఘాలు అంటుకోవు కదా. అలాగే మీ చైతన్యంకి ఈ ఆలోచనలు అంటుకోవు. మీరు ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. మీరు మీ మనసు కాదు. మీ వేరు, మీ మనసు వేరు. మనసు అనేది ఒక యంత్రం లాంటిది. దానికి గతంలో రికార్డైన విషయాల్ని ప్లే చేయడం మాత్రమే తెలుసు. అది ఎప్పుడూ గతం గురించి లేదా భవిష్యత్తు గురించి మాత్రమే మాట్లాడుతుంది. గమనించండి, మీరు ఎప్పుడైనా వర్తమానంలో అతిగా ఆలోచించడం చేయగలరా? మీరు ఈ క్షణంలో ఇప్పుడు ఇక్కడ పూర్తిగా ఉంటే ఆలోచన ఆగిపోతుంది. కాని మనసు మిమ్మల్ని లాక్కెళ్ళిపోతుంది. Osho ఒక ఉదాహరణ చెప్తారు. ఒక ఇంట్లో ఒక రేడియో ఎప్పుడూ ఆన్ చేసి ఉంది అనుకోండి. అది ఆపడానికి స్విచ్ లేదు. అది వాగుతూనే ఉంటుంది. మొదట్లో మీకు చిరాకు వస్తుంది. కానీ మెల్లగా మీకు అలవాటైపోతుంది. ఆ శబ్దం వెనక కూడా మీరు మీ పని చేసుకోగలరు. మన మైండ్ కూడా ఆ రేడియో లాంటిదే. అది ఇరవై నాలుగు గంటలు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. దాన్ని ఆపాలని చూడకండి. దాన్ని వినిపించుకోవడం మానేయండి. ఎప్పుడైతే మీరు మీ ఆలోచనలకి వాల్యూ ఇవ్వడం మానేస్తారో, ఎప్పుడైతే వాటిని సీరియస్గా తీసుకోవడం మానేస్తారో, అప్పుడే అద్భుతం జరుగుతుంది. మీరు లా ఆఫ్ అట్రాక్షన్ గురించి వీడియోలు చూస్తుంటారు కదా. లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా చెప్పేది ఇదే. మీరు రెసిస్టెన్స్ని వదిలేయాలి. మీరు ఎప్పుడైతే అతిగా ఆలోచిస్తారో మీరు యూనివర్స్ని నమ్మడం లేదు అని అర్థం. మీకు భయం ఉంది కాబట్టే అతిగా ఆలోచిస్తున్నారు. Osho ఏమంటారంటే, ఈ సృష్టిని నమ్మండి. ఒక చిన్న విత్తనంలో నుంచి అంత పెద్ద చెట్టుని బయటకు తీసిన ఈ సృష్టికి మీ జీవితాన్ని ఎలా నడపాలో తెలియదా? మీకు ఎందుకంత టెన్షన్? మనం ఊపిరి తీసుకోవడం మర్చిపోయినా సృష్టి మనతో ఊపిరి ఆడిస్తూనే ఉంటుంది. రాత్రి మనం నిద్రపోయినా గుండె కొట్టుకుంటూనే ఉంటుంది. అంటే మన ప్రమేయం లేకుండానే ఒక అద్భుతమైన శక్తి మనల్ని నడిపిస్తోంది. మరి అలాంటప్పుడు చిన్న చిన్న విషయాల కోసం బుర్రబద్దలు కొట్టుకోవడం అవసరమా? సో ప్రాక్టికల్గా మనం ఏం చేయాలి? Osho చెప్పిన ఈ సాక్షిభావాన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి?
దీనికొక చిన్న ఎక్సర్సైజ్ చెప్తాను. దీన్ని ప్రతిరోజు కేవలం ఒక పది నిమిషాలు చేయండి. ఉదయం లేచాక లేదా రాత్రి పడుకునే ముందు ప్రశాంతంగా కూర్చోండి, కళ్ళు మూసుకోండి, మీ శరీరాన్ని రిలాక్స్గా వదిలేయండి. ఇప్పుడు మీ మైండ్ వైపు చూడండి. లోపల ఏం జరుగుతోంది, ఏ ఆలోచనలు వస్తున్నాయి, కేవలం గమనించండి. ఒక సినిమా తెరమీద దృశ్యాలు చూస్తున్నట్టుగా చూడండి. ఇప్పుడు నాకు ఆఫీస్ పని గురించి ఆలోచన వచ్చింది. ఓకే, వెళ్ళిపోనిలే. ఇప్పుడు నాకు డబ్బుల గురించి భయం వేస్తోంది. ఓకే, ఆ ఆలోచనని కూడా చూస్తున్నాను. ఇలా ప్రతి ఆలోచనని కేవలం గుర్తించండి. దేనితోనూ గొడవపడకండి, దేన్ని ఆపకండి. మీరు ఇలా గమనించటం మొదలుపెట్టిన కొద్ది రోజులకే మీకు ఒక విచిత్రమైన అనుభవం ఎదురవుతుంది. మీరు ఎంత ఎక్కువగా గమనిస్తుంటే ఆలోచనల వేగమంత తగ్గిపోతుంది. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. The more you watch, the less thoughts will appear. ఎందుకంటే ఆలోచనలకు బలం మీ శ్రద్ధ మాత్రమే. మీరు వాటిని పట్టించుకోవడం మానేసి కేవలం సాక్షిగా చూస్తుంటే వాటికి ఎనర్జీ అందక అవి రాలిపోతాయి. Osho ఇంకో మాట కూడా చెప్తారు. ఆలోచనల మధ్యలో వచ్చే చిన్న గ్యాప్ని గమనించండి. ఒక ఆలోచన వెళ్ళిపోయింది, ఇంకో ఆలోచన ఇంకా రాలేదు. ఆ మధ్యలో ఒక చిన్న ఖాళీ ఉంటుంది, ఒక నిశ్శబ్దం ఉంటుంది. అదే నిజమైన మీరు. ఆ నిశ్శబ్దంలోనే దేవుడుంటాడు. ఆ నిశ్శబ్దంలోనే యూనివర్స్ పవర్ ఉంటుంది. మీరు ఓవర్ థింకింగ్ని ఆపినప్పుడు కాదు, ఆ రెండు ఆలోచనల మధ్య ఉన్న గ్యాప్ని గమనించినప్పుడు మీకు ప్రశాంతత దొరుకుతుంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, Overthinking అనేది ఒక అలవాటు మాత్రమే, అది మీ స్వభావం కాదు. మనం చిన్నప్పటి నుంచి, సమాజం నుంచి, స్కూల్స్ నుంచి నేర్చుకున్న అలవాటది. బ్రెయిన్ని ఎక్కువగా వాడటం గొప్ప విషయం అనుకుంటాం. కానీ బ్రెయిన్ అనేది ఒక సాధనం మాత్రమే. అవసరమైనప్పుడు వాడాలి, అవసరం లేనప్పుడు పక్కన పెట్టాలి. కానీ మనం ఇరవై నాలుగు గంటలు దాన్ని వాడుతూనే ఉన్నాం. అందుకే అది ఓవర్హీట్ అయిపోతోంది. దాన్నే మనం స్ట్రెస్ అంటున్నాం. Osho చెప్పేదేంటంటే, మీ మైండ్కి యజమానిగా మీరు మారండి. ఇప్పుడు మీ మైండ్ మిమ్మల్ని ఆడిస్తోంది. భయపడు అంటే భయపడుతున్నారు, ఏడువు అంటే ఏడుస్తున్నారు. అంటే బానిస ఎవరు? మీరే కదా. కాని సాక్షిభావంతో, ధ్యానంతో మీరు యజమాని అవుతారు. అప్పుడు మీరు మైండ్కి చెప్తారు, ఇప్పుడు నేను పనిలో ఉన్నాను, నువ్వు పని చెయ్యి. ఇప్పుడు నేను రెస్ట్ తీసుకుంటున్నాను, నువ్వు సైలెంట్గా ఉండు అని. ఎప్పుడైతే మైండ్ మీ మాట వినడం మొదలు పెడుతుందో అప్పుడు మీ లా ఆఫ్ అట్రాక్షన్ పవరు వంద రెట్లు పెరుగుతుంది. ఎందుకంటే ఒక శాంతించిన మనసు అనుకున్నది క్షణాల్లో సాధించగలదు. కన్ఫ్యూజన్లో ఉన్న మనసు దేన్ని సాధించలేదు. చివరిగా ఒక విషయం, ఓవర్ థింకింగ్ని చూసి భయపడకండి. నాకు అతిగా ఆలోచనలు వచ్చేస్తున్నాయి అని బాధపడకండి. అది కూడా ఒక ఆలోచనే. జస్ట్ రిలాక్స్, నవ్వండి. మీరు ఎప్పుడైతే సీరియస్గా ఉంటారో ఆలోచనలు పెరుగుతాయి. ఎప్పుడైతే మీరు లైఫ్ని ఒక ఆటలాగా, ఒక జోక్లాగా తీసుకుంటారో అప్పుడు మనసు తేలికపడుతుంది. ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి ఒక గేమ్ ఆడండి. మీ మనసుని ఒక చిన్న పిల్లవాడిలా చూడండి. అది అల్లరి చేస్తోంది, అరుస్తోంది, ఏడుస్తోంది. మీరు మాత్రం ఒక పెద్దవాడిలా ఆ పిల్లవాడిని చూస్తూ చిరునవ్వుతో ఉండండి. పర్లేదు, ఏడువు, ఎంతసేపు ఏడుస్తావో చూస్తాను అన్నట్టుగా ఉండండి. ఆ అల్లరిని ఎంజాయ్ చేయండి, కానీ అందులో ఇన్వాల్వ్ అవ్వకండి. ఇదే Osho చెప్పిన రహస్యం. ఈ వీడియోలో చెప్పినట్టుగా ఆలోచనల్ని గమనించడం, విట్నెసింగ్ ప్రాక్టీస్ చేయండి. ఫలితం ఎలా ఉందో మీకే తెలుస్తుంది. ప్రశాంతమైన మనసే అద్భుతమైన జీవితానికి పునాది. ఈ వీడియో మీకు నచ్చితే, ఈ విషయం మీకు నిజంగా కనెక్ట్ అయితే కామెంట్స్లో ఐఏఎం the watcher, నేను సాక్షిని అని టైప్ చేయండి. అది మీకు ఒక అఫర్మేషన్లా పనిచేస్తుంది. ఇలాంటి మరిన్ని డీప్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.